నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు ఒక నేను ఫర్టిలైజర్ తయారు చేసుకుంటున్నానండి నా మొక్కలకి. అంటే ఇది మన సమ్మర్లో అది మొక్కలు వాడిపోయినట్టు అది అవుతాయి కదా, ఒక్కొక్కసారి చచ్చిపోయినట్టుగా అయిపోతాయి. మనం ఎప్పుడైనా ఊరెళ్ళి వచ్చినప్పుడు వాటర్ అది సరిగ్గా పోయకపోతే వచ్చేటప్పుడు మొక్కలు వాడిపోయి ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఈ లిక్విడ్ వాడామంటే అసలు మొక్కలు చనిపోతాయన్నీ కూడా బాగా రికవర్ అయ్యి బాగా పెరుగుతున్నాయండి. అంటే మొక్కలకి సంజీవనిలా పనిచేస్తుంది అనమాట మొక్కలకి ఈ ఫర్టిలైజరు. దీనికి పెసలు, ఉలవలు, బొబ్బర్లు, పల్లీలు, శనగలు, సజ్జలు, గోధుమలు, ఆవాలు, జీలకర్ర తీసుకుంటున్నానండి. అంటే ఇంకా కందులు, మినువులు ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ నేను ఒక్కొక్క స్పూన్ తీసుకుంటున్నానండి. అంటే మనకున్న మొక్కలను బట్టి ఎంత లిక్విడ్ కావాలంటే దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. నేను నాకు బాల్కనీ గార్డెనే కాబట్టి మొక్కలు కొన్నే ఉన్నాయి కాబట్టి ఇది సరిపోతుంది అనేసి నేను అన్నీ ఒక్కొక్క స్పూనే తీసుకుని ఇవన్నీ నానబెట్టేసేయాలన్నమాట. ఒక twelve to thirteen hours night అంతా అలా నానబెట్టేసి బాగా నానిన తర్వాత ఈ వాటర్ అంతా వంపేసి ఒక బాక్స్లో వేసేస్తే మొలకలు వస్తాయి కదండి. ఇలా ఒక టూ డేస్ ఒక బాక్స్లో మూత పెట్టేసి ఉంచితే బాగా మొలకలు వస్తాయి అన్నమాట. మనకు కూడా మొలకలు తింటే చాలా మంచిది కదండి. నార్మల్గా ఇలా నానబెట్టుకుని తింటే కూడా మంచిదే పచ్చివి, అలా మొలకలు వచ్చినవి అయితే ఇంకా మంచిది కదా. అందుకే నేను మొక్కలకు కూడా ఇలా తయారు చేసిస్తున్నాను అనమాట. నాకు బాగా పనిచేసిందండి. నేను ఒకసారి ఊరు వెళ్ళి వచ్చినప్పుడు మొక్కలన్నీ ఆకులు రాలిపోయి అసలు ఇంకా చనిపోతాయని భయం వేసింది అనమాట. అప్పుడు ముందు నార్మల్ వాటర్ ఇచ్చేసి నేను ఈ లిక్విడ్ తయారు చేసి ఒక వన్ వీక్ తర్వాత ఈ లిక్విడ్ ఇస్తే నాకు మొక్కలు బాగా రికవర్ అయ్యి బాగా గ్రో అయినాయి అనమాట. ఇప్పుడు ఇలా మొలకలు వచ్చిన తర్వాత అలోవెరా అండి, ఒక చిన్న ముక్క అలోవెరా తీసుకుని అది కూడా చిన్న చిన్న పీసెస్గా చేసేసి మిక్సీలో వేసేసుకుని ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసేసుకొని అది ఫర్మెంట్ చేయాలన్నమాట. ఇదిగో చూడండి అన్నీ, అంటే గోధుమలు మామూలుగా పొట్టు తీసేసినవి దొరుకుతాయి కదండి మనకి, మిగిలినవన్నీ పొట్టు ఉంటేనే మొలకలు వస్తాయి జనరల్గా. పెసరపప్పు అలా విడిగా ఉన్నది మొలకలు రాదు కదండి, పెసలుగా ఉంటేనే మొలకలు వస్తాయి. గోధుమలు అయితే పొట్టు తీసేసినవి కూడా ఇలా మొలకలు వస్తాయి అన్నమాట. ఇలా అన్నీ ఆవాలు ఇవన్నీ కూడా మొలకలు వచ్చినవి మిక్సీలో వేసేసి మెత్తగా పేస్ట్ చేసేయాలన్నమాట. అంటే జనరల్గా మిక్సీలో వేస్తే పోషకాలన్నీ పోతాయంటారు, కానీ మనకి ఇంకా రుబ్రోలు అది నాకు లేదు కాబట్టి నేను మిక్సీలోనే వేస్తానండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసేసి ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసేస్తున్నాను అనమాట. వేసేసి ఇందులో ఒక టూ స్పూన్స్ బెల్లం పొడి వేసి కొంచెం వాటర్ వేసేసి అలా ఫెర్మెంట్ చేసేయాలన్నమాట. రోజు ఒకసారి మూత తీసి బాగా కలిపేస్తే వన్ వీక్ సరిగ్గా సెవెన్ డేస్ మనం మండే చేసుకున్నామంటే నెక్స్ట్ మండే యూస్ చేసేసుకోవచ్చు. ఇలా వన్ వీక్ ఫెర్మెంట్ అయిన తర్వాత దీన్ని వన్ లీటర్ వాటర్కి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ఎంఎల్ ఈ ఈ ఫర్టిలైజర్ కలిపేసి డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చేసామంటే చాలా బాగా గ్రో అవుతాయండి. అంటే అంటే మనకి వెజిటబుల్ ప్లాంట్స్కి అయితే కాయలు బాగా వస్తాయి. అలాగే మందార, గులాబీ ఇలాంటి మొక్కలకి ఇచ్చిన, ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఇచ్చిన ఫ్లవరింగ్ బాగా ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇండోర్ ప్లాంట్స్ అయితే అవి కూడా చాలా పెద్ద పెద్ద ఆకులు అది వచ్చి హెల్తీగా గ్రో అయ్యి చూడటానికి అందంగా ఉంటాయి. మనకి చేసుకోవటం చాలా ఈజీ అండి. ఇది నా మొక్కలకైతే అసలు ఒక సంజీవనిలా పనిచేస్తుంది అనమాట. దాదాపు చనిపోతాయి అనుకున్న మొక్కలు కూడా బతికి చాలా బాగా రికవర్ అయ్యి బాగా పెరిగినాయి. అందుకే నేను అప్పటి నుంచి దాదాపు వన్ ఇయర్ నుంచి నేను లిక్విడ్ చేసుకుని రెగ్యులర్గా ఇస్తూ ఉంటానండి. నేను two years back organic fertilizer అని ఒకటి చేసి వీడియో పోస్ట్ చేశాను. ఆ లిక్విడ్ కూడా అసలు చాలా బాగా పనిచేస్తుందండి. వెజిటబుల్ ప్లాంట్స్కి ఇస్తే అసలు కాయలు గుత్తులు గుత్తులుగా కోస్తు కాస్తాయి అన్నమాట. ఇది కూడా అదే ప్రొసీజర్ కానీ మొలకలతో చేశాను. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మనకి ఫ్లవరింగ్ ప్లాంట్స్కైనా, వెజిటబుల్ ప్లాంట్స్కైనా, ఆకుకూరలకి దేనికి ఇచ్చినా బాగా గ్రో అవుతాయి. ఆకుకూరలు అయితే చాలా బాగా పెరుగుతాయండి మనం ఈ లిక్విడ్ ఇచ్చామంటే. నచ్చితే ట్రై చేసి చూడండి, చాలా బాగా పెరుగుతాయి. ఇది థర్టీ ఎంఎల్ కప్ తీసుకుంటున్నానండి. టూ కప్స్ వేసి ఒక లీటర్ వాటర్ యాడ్ చేసేసి మొక్కలకి, అంటే మన కుండీ సైజుని బట్టి ఎంత వాటర్ కావాలో అంత ఇచ్చేయడం అనమాట మొక్కలకి. ఇలా వన్ లీటర్ వాటర్కి ఫిఫ్టీ టు సిక్స్టీ ఎంఎల్ ఈ ఫర్టిలైజర్ కలిపి ఇచ్చామంటే మొక్కలు చాలా బాగా గ్రో అవుతాయండి. ఇదిగో నాకు ఈ ఈ మనీ ప్లాంట్, ఇండోర్ ప్లాంట్స్ అవి ఉన్నాయండి. వీటికి రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. అంటే మనీ ప్లాంట్ ఎలా అయినా పెరిగేస్తుంది కానీ నాకు ఇది just six centimetres six inches పార్ట్లో ఉందన్నమాట. కానీ చాలా గ్రో అవుతుంది. పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయి అనమాట. మనీ ప్లాంట్ ఎలా అయినా గ్రో అయిపోతుంది కానీ పెద్ద పెద్ద ఆకులు వచ్చి హెల్తీగా గ్రో అవ్వాలంటే మనం ఇలాంటి లిక్విడ్స్ ఇస్తే చాలా బాగా గ్రో అయ్యి అందంగా ఉంటుందండి. నచ్చితే మీరు ట్రై చేసి చూడండి. Thank you.